దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 54:4 వచనాన్ని ధ్యానిద్దాం. ఇదిగో దేవుడే నా సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మరి భక్తుడు కీర్తనకారుడు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటున్నంటే, ఇదిగో దేవుడే నా సహాయకుడు. నిజమే, దేవుడే మన సహాయకుడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆయన నమ్మదగినవాడు, నమ్మదగిన సహాయకుడు. దేవుని బిడ్డలారా, మనకు ఎవరు సహాయం చేసినా చేయకపోయినా దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడే మన సహాయకుడు, నమ్మకమైన సహాయకుడు, నమ్మదగిన వాడు. ఆయన విడిచిపెట్టువాడు కాదు, ఎడబాయువాడు కాదు. దేవుని బిడ్డలారా, ఆయన మనకు సహాయం చేయును. దేవుడు మనకు సహాయకుడై ఉండగా దేవుని బిడ్డలారా, మనం అధైర్యపడకూడదు, చింతపడకూడదు, మనము పరిస్థితులను బట్టి బాధపడకూడదు. కానీ నమ్మకము కలిగి మనము దావీదు వలె అనాలి, ఇదిగో దేవుడే నా సహాయకుడు అని తెలియచేయాలి. ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. నిజమే, దేవుడే మనల్ని ఆదరించువాడు. మన బాధ, మన వేదనను గుర్తించి మన యొక్క ఆలోచనలను గుర్తెరిగిన దేవుడు మన బాధను చూస్తూ ఆయన మౌనంగా ఉండడు, కానీ ఆయన ఆదరిస్తాడు, మనల్ని బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, నీకు ఏ సహాయం అవసరమైన దేవుడే మన సహాయకుడని మర్చిపోకూడదు. మనుషులు కొన్నిసార్లు సహాయం చేయవచ్చు, కొన్నిసార్లు సహాయం చేయకపోవచ్చు, కానీ దేవుడు నిశ్చయముగా సహాయం చేస్తాడు. దేవుడు దీవించునుగాక. Amen, amen, amen.